SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే,
నేను డాక్టర్ని, నాకు ప్రాణాలు కాపాడడమే తెలుసు. మీకు ఇరువైపులు కూర్చున్న వారి తల్లిదండ్రుల ప్రాణాలు కాపాడింది నేనే. వందలాది వేలాది మంది ప్రాణాలు కాపాడడమే నాకు తెలుసు. అలాంటిది నాపైన నేను అలాంటి వాటికి దూరంగా ఉంటా. అలాంటి రాజకీయాలు నాకు అవసరం లేదు, నేను చేయను అని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అన్నారు.
వ్యవస్థను కంట్రోల్లో ఉంచుకోకపోవడం వల్ల, పోలీసుల యొక్క పక్షపాత వైఖరి వల్ల ప్రజలు చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకునే పరిస్థితి కల్పిస్తున్నారు. Once again I'm reiterating my words. ఈ రకమైనటువంటి దాడులు నేనైతే ఖచ్చితంగా సమర్థించను. వాస్తవానికి I'm a very sensitive fellow, being a doctor. కొన్ని వేల మంది ప్రాణాలను కాపాడినటువంటి వాడు. ఆవిడ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న ఆ పక్క ఈ పక్క కూర్చున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మదర్స్, ఫాదర్స్ వాళ్ళందరికీ ప్రాణాలు కాపాడిన వ్యక్తిని కూడా నేనే. అలాంటి నా గురించి ఇష్టానుసారం మాట్లాడితే మీ పరపతి ఏం పెరిగిపోదు. మీరు మాట్లాడే మాటలు ఒకసారి యూట్యూబ్లో చూడండి, మీ భాష ఎలా ఉందో, మీ సంస్కారం ఏంటో, ఏమిటి మీరు పుట్టిన వంశం ఏంటి, మీరు మాట్లాడే మాటలేంటి, మీరు చెప్పుకునే గొప్పతనం ఏంటి, మీ తాతండ్రులు గొప్పతనం ఏంటి, మీరు వాడే భాష ఏంటి, సంబంధం ఉంది అసలు? అంత నీచంగా ఎవరైనా మాట్లాడగలరా? కుళాయిల దగ్గర మాట్లాడే మాటలు మీరు ప్రెస్లో మాట్లాడతారు. మీరేమో పెద్ద సంస్కారవంతులు, శుద్ధపూసలు. ఇలాంటి మీకేమో మేము సమాధానం చెప్పాలి. ఇది పూర్తిగా పోలీసు దృష్టి పెట్టాల్సినటువంటి అంశం. ఎందుకు ఇలాంటి తిరుగుబాటు ఇక్కడ వస్తుంది? కొన్ని దశాబ్దాలకు ఇక్కడ ఎందుకు తిరుగుబాటు ఉందంటే, మీరు ఆ రకంగా ఇక్కడ ప్రజలు అణిచివేశారు కాబట్టి ఇక్కడ తిరుగుబాటు. ఇక్కడ మీరు చెప్పే చరిత్రలో ఉన్నటువంటి అణచివేత వల్ల ఇక్కడ తిరుగుబాటు. ఇప్పుడు కూడా మీరు పోలీసులు సక్రమంగా విధులు నిర్వహించకపోవటం వల్ల, ప్రజలు ఇచ్చే కంప్లైంట్లు మీరు సక్రమంగా పరిశీలించకపోవటం వల్ల, కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకుంటాం, లేకపోతే తీసుకోము. ఏకంగా ఒక ఎస్ఐ అయితే ఎవరైనా జనరల్ పబ్లిక్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా మీరు ఏ పార్టీ అని అడిగేటటువంటి పరిస్థితి ఉంది. ఇదా పోలీసులు? మా ప్రభుత్వ హయాంలో మా మీదే కేసులు ఉన్నాయి. నా మీద లేదా ఎఫ్ఐఆర్ ఉంది. ఈ